ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. సర్వోత్కృష్టమైన ధర్మశాస్త్రం అయినటువంటి మనుస్మృతిని అధ్యయనం చేయబోయే ముందు మానవ, ధర్మం అనే పదాలకు గల అర్థాలను, ధర్మానికి మూలమైన వేదాలు, వాటి పుట్టుక గురించి ముందు వీడియోలో తెలియజేశాను కదా. ఇప్పుడు మనువు పుట్టుక, అతని వ్యక్తిత్వం, అతని గొప్పతనం, అతను ఉపదేశించిన మనుస్మృతిలో ఏముందో చూచాయిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీలో చాలామంది ఇప్పటి వరకు విని ఉండని ఎన్నో విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కనుక వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, ఇతరులకు కూడా చూపించండి. మనం ముందు వీడియోలో తెలుసుకున్నట్లుగా సృష్టి ఆది కాలం లోపట నలుగురు ఋషులు తపస్సు చేస్తే వారి హృదయాల్లో వేదాలు ప్రకాశించబడ్డాయి. ఈ నలుగురు ఋషుల వద్ద నాలుగు వేదాలను సృష్టి ఆదిలో ఉన్న ఆది ఋషుల్లో ఒక వ్యక్తి నేర్చుకున్నాడు, పూర్తిగా నేర్చుకున్నాడు. ఇతనికి బ్రహ్మ అనే బిరుదు అంటే టైటిల్ అనేది లభించింది. అంతే తప్ప ఇతనికి నాలుగు తలలు అనేటివి లేవు. ఇతని నిజనామము ఏంటో కూడా తెలిపే ఆధారాలు లేవు. ఈ బ్రహ్మర్షి సమస్త భూమండలానికి స్వయంభూహు ప్రజాపతి లేదా పితామహ అయ్యాడు. ఇతని మార్గదర్శకంలో మానవులంతా స్వర్గంలో దేవతల వలె నివసిస్తూ ఉండేవారు. ఈ బ్రహ్మ యొక్క ఏడవ తరంలోని ప్రజాపతి పేరు పద్మజుడు అని ఇలా మహాభారతంలో ఈ పేరు ప్రస్తావన వస్తుంది. వాయుపురాణంలో ఇతడినే ఆనంద్ అని పేర్కొన్నారు. ఇతని కుమారుడే మను. స్వయంభూహు ప్రజాపతి లేదా పితామహ యొక్క సంతానం కాబట్టి ఇతను స్వయంభువ మను అని పిలువబడేవాడు. ఇతను వేదాల్లో గొప్ప నిష్ణాతుడు, చాలా సాత్వికమైన గుణం కలవాడు, బ్రాహ్మణ స్వభావాన్ని కలిగినవాడు. స్వయంభువ మను కాలం నాటికి మానవుల యొక్క జనాభా పెరిగిపోయింది. కాబట్టి ప్రజల ఆలన పాలన చూస్తూ వారిని రక్షించడానికి ఒక రాజు యొక్క అవసరం ఏర్పడింది. అందుకని ప్రజలంతా పద్మజుడనే బ్రహ్మర్షి వద్దకు వెళ్ళి, హే ప్రజాపతి, మీరు మాకు రాజవ్వండి అని అడిగారు. అప్పుడు పద్మజుడు తన కుమారుడైన మనును రాజుగా చేయాలని చూస్తాడు. కానీ మను అనే యువరాజు దీనికి ఇష్టపడడు. అందుకే ప్రజలతో ఇలా అంటాడు, మహాభాష్యాన్ని చదవడం ఎంత కష్టమో రాజ్యపాలన చేయడం కూడా అంతే కష్టం. రాజు అయితే కఠినంగా ఉండాల్సి వస్తుంది, నేరస్తుల్ని దండించాల్సి ఉంటుంది. అది నాకు ససేమిరా ఇష్టం లేదు అని అంటాడు. అప్పుడు ప్రజలంతా ముక్త కంఠముతో ఇలా అంటారు, మీరు భయపడకండి రాజా, మేమంతా ధర్మాత్ములమై ఉంటాము, మిమ్మల్ని ఎంత మాత్రం ఇబ్బంది పెట్టము. యోగము, తపస్సు, యాగములను చేస్తూ ఉండే మేము మీ ఆదేశాన్ని అస్సలు జవదాటము అని అనడంతో స్వయంభువ మను అంగీకరించి మొదటి రాజర్షిగా పట్టాభిషిక్తుడు అవుతాడు. ఇతను రాజవ్వగానే తన ప్రజలైన ఋషులకు వారి కోరిక మేరకు సమాజంలో 4 వర్ణాల ప్రజల యొక్క కర్తవ్యాలను, 4 ఆశ్రమాల విధులను తెలుపుతూ మౌఖికంగా ధర్మోపదేశం చేస్తాడు. ఇదే Manusmriti. స్మృతి అంటే ఏమిటి అనే ప్రశ్న తలెత్తుతుంది. దానికి సమాధానం శృతుల్లో అంటే వేదాల్లో చెప్పబడిన పలు అంశాలను బుద్ధి ద్వారా విశ్లేషించి సరళీకరించి అందులోని ధర్మాధర్మాలను ఉపదేశించే గ్రంథమే స్మృతి. మహర్షులుగా పేరొందిన యాజ్ఞవల్క్య, పరాశర, వ్యాసుడు, బృహస్పతి వంటి వారు స్మృతుల్ని రచించారు. ఇవి 56 వరకు ఉన్నాయి. అన్ని స్మృతుల్లో Manusmriti అత్యంత పురాతనమైనది మరియు ప్రామాణికమైనది. వేదాలకు ఇది అత్యంత అనుకూలమైన ధర్మగ్రంథం. అందుకే మహర్షి దయానందుడు ఈ గ్రంథములోని 2685 శ్లోకాల్లోంచి దాదాపు 595 శ్లోకాలను తను రచించిన సత్యార్థ ప్రకాశము వంటి గ్రంథాల్లో ప్రామాణికంగా తీసుకున్నాడు. దీన్ని బట్టి మహర్షి దయానందుడికి మను అనే రాజర్షిపై ఎంత పూజ్య భావం ఉండేదో తెలుస్తుంది. Manusmriti సృష్టి ఆదిలో చెప్పబడింది. బ్రాహ్మణాలు, ఉపనిషత్తుల కంటే పురాతనమైన ఈ గ్రంథం గురించి తైత్తరీయ బ్రాహ్మణంలో ప్రస్తావన లభిస్తుంది. ఇందులో మను ఏదైతే ఉపదేశించాడో అది సమాజపు రోగాలకు అంటే వికారాలకు చేసే చికిత్సలో దివ్య ఔషధం వంటిది అని చెప్పడం జరిగింది. శతపథ బ్రాహ్మణంలో ప్రజాపతిర్వై మనుహు అంటే మనువు ప్రజాపతి అని పేర్కొన్నారు. మనువుకు ముందున్న ప్రజాపతులు బ్రహ్మర్షులు అయితే మనువు నుంచి రాజర్షుల పరంపర మొదలైంది. మొదటి మనువు పేరు మీదుగానే కల్పం అంటే బ్రహ్మదినాన్ని 14 విభాగాలుగా చేసి ఒక్కో విభాగాన్ని మన్వంతరం అని పిలుస్తారని జ్యోతిష్ శాస్త్రం అనే వేదాంగం చెబుతుంది. మొదటి మన్వంతరానికి స్వయంభువ మన్వంతరం అనే పేరొచ్చింది. మిగతా మన్వంతరాలకి కూడా మను యొక్క సంతతిలోని గొప్ప రాజర్షుల పేర్లు పెట్టబడ్డాయి.
ఒక్కో మన్వంతరంలో 71 మహాయుగాలు, ఒక్కో మహాయుగంలో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే 4 యుగాలు ఉంటాయి. ప్రస్తుతం మనము ఏడవది అయిన వైవస్వత మన్వంతరములో 28వ మహాయుగములోని కలియుగంలో ఉన్నాం. స్వయంభువ మనువు యొక్క పెద్ద కుమారుడైన ప్రియవ్రతుని వంశములోని 7వ తరానికి చెందిన వైవస్వత మను అను రాజర్షి పేరు మీదుగా ఈ మన్వంతరానికి పేరొచ్చింది. 6వ మన్వంతరం పేరు మాత్రం స్వయంభువ మనువు యొక్క రెండో కుమారుడైన ఉత్తానపాదుని వంశములోని 6వ తరానికి చెందిన రాజు అయిన మనుచాక్షుస పేరుపై వచ్చింది. మొదటి మనువు అంటే స్వయంభువ ప్రజాపతి అనే ఆదిరాజు యొక్క పెద్ద కుమారుడు ప్రియవ్రతుడు. ఇతనికి 10 మంది సంతానం. వీరిలో పెద్దవాడు ఆగ్నీధ్ర. ఇతడు జంబూద్వీపాన్ని అంటే నేటి ఆసియా ఖండాన్ని ఏలాడు. ఇది భూమండలములో దాదాపు సగభాగం ఉండేది. భూగోళంపై మిగతా సగభాగంలో లక్షద్వీప్, శాల్మలి ద్వీపము, కుశద్వీపము, క్రౌంచ ద్వీపము, శాకద్వీపము, పుష్కర ద్వీపాలు అనేటివి ఉండేవి. ఇవన్నీ కలిపి సప్త ద్వీపాలు. వీటిని కూడా ప్రియవ్రతుని మిగిలిన కొడుకులు రాజ్యం చేశారు. మేధ, అగ్నిబాహు, మిత్ర అనే కుమారులు మాత్రం బ్రాహ్మణత్వం కలిగి తపస్సు చేశారు. అంటే మను సంతానములోని ప్రియవ్రతుడని రాజర్షి హయాం వరకు సమస్త భూమండలం ఆర్యావర్తంగానే ఉండింది. ఏడవ రాజర్షి అయిన వైవస్వత మనువు యొక్క కుమారుడు ఇక్ష్వాకు. ఇతని నుంచే సూర్యవంశం ప్రారంభమవుతుంది. ఈ వంశములోనే రఘు అనే చక్రవర్తి రాజు ఉద్భవించాడు. ఇతను అయోధ్యను కేంద్రంగా చేసుకొని, అంటే రాజధానిగా చేసుకొని అఖండ భారత్ను పరిపాలించాడు. 24వ మహాయుగములోని త్రేతాయుగములో జన్మించిన శ్రీరామచంద్రుడు ఈ వంశస్థుడే. ఏడవ మనువు యొక్క కుమార్తె ఇలాను బుధ అనే రాజుకు ఇచ్చి వివాహం చేశారు. ఈమె సంతానం చంద్రవంశంగా పేరుగాంచింది. ప్రయాగ కేంద్రంగా వీరి వంశం వృద్ధి చెందింది. ఈ వంశములోనే పాండవులు, శ్రీకృష్ణుడు జన్మించారు. వీరంతా ఆర్యులుగా పిలువబడేవారు.
ఆర్యుడు అంటే ఈశ్వరపుత్రుడని, శ్రేష్ఠ గుణకర్మ స్వభావాలు గల మానవుడని, జ్ఞాని అని అర్థం. 5000 ఏండ్ల క్రితం ద్వాపర యుగంలో జన్మించిన శ్రీకృష్ణుని కాలం వరకు ప్రపంచ ప్రజల మాతృభాష సంస్కృతంగానే ఉండేది. కలియుగంలో ప్రాంతీయ భాషలు పలు పుట్టుకొచ్చి సంస్కృత భాష మరుగున పడిపోయింది. అయినా లింగ్విస్టిక్ అందరూ ముక్తకంఠముతో ఒప్పుకునే మాట ఏమిటి అంటే సంస్కృతమే సర్వభాషలకు మాతృక అని. సంస్కృతంలో వర్ణమాల కూడా రాని వాళ్ళు మనుస్మృతిని స్వలాభాల కోసం, పార్టీ అజెండాల కోసం వక్రీకరించి అందులోని శ్లోకాలకు తప్పుడు అర్థాలను చెప్పి అందులో ఆధునిక కాలంలో కలపబడ్డ ప్రక్షిప్త శ్లోకాల ఆధారంగా మనువును నిందించడం అనేది బియ్యంలో రాళ్ళు ఉన్నాయి కదా అని బియ్యాన్నే పారబోయడం, దాన్ని పండించిన రైతును అవమానించడం లాంటిది. కాబట్టి ఇప్పటికైనా సమస్త భూమండలానికి ఆదిరాజైన స్వయంభువ మను అనే రాజర్షి మౌఖికంగా తన ప్రజలైన ఋషులకు ఉపదేశించిన ధర్మ గ్రంథంలో ఏముందో తెలుసుకొని ఆచరిద్దాం. ఈ విశుద్ధ మనుస్మృతిలో 12 అధ్యాయాలు ఉన్నాయి. వీటిలో జగదుత్పత్తి, ధర్మము, సంస్కారాలు, బ్రహ్మచారి కర్తవ్యాలు, వివాహం, పంచమహాయజ్ఞాలు, గృహస్థుల వ్రతాలు, భక్ష్యాభక్ష్యాలు, దేహశుద్ధి, విత్తశుద్ధి, పతిపత్నుల కర్తవ్యాలు, వానప్రస్థం, సన్యాసాశ్రమాల విధులు, రాజు ఎన్నిక, రాజధర్మం, న్యాయం, స్త్రీ పురుషుల ధర్మాలు, వారసత్వ వివాదాలు, చాతుర్వర్ణాలు, ప్రాయశ్చిత్తం, కర్మఫల విధానం, మోక్షసిద్ధికి పనికి వచ్చే కర్మల వర్ణన వంటి పలు ధర్మానికి చెందిన ఆసక్తికర అంశాలు ఉన్నాయి. నేటి సమాజంలో ప్రజలు రామరాజ్యాన్ని కోరుకున్నట్లే, నరేంద్ర మోడీ లాంటి దేశాధినేతను శ్రీరామునితో పోల్చినట్లే త్రేతాయుగ కాలంలో దశరథ మహారాజు పాలనలో ప్రజలంతా సుఖంగా ఉండేవారని, అది మనురాజ్యాన్ని తలపిస్తూ ఉంటుందని వాల్మీకి మహర్షి రామాయణ గ్రంథంలో వర్ణించాడు. అంటే అతను ఎంత గొప్ప పరిపాలకుడో మనము అర్థం చేసుకోవచ్చు. ఋషి దర్శన అంటే త్రికాలములను అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలాలను తమ మేధస్సుతో తపస్సుతో తెలుసుకొని వారే ఋషులు. మంత్రద్రష్టలు ఋషులు. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే అరిషడ్ వర్గాలను రజస్తమో గుణాల నుంచి విముక్తులైన ఋషులు ఎల్లప్పుడూ సత్యమే పలుకుతారు.
వారు చెప్పే వాక్యాలు పెద్దల మాట, చద్ది మూట లాంటివి. కాబట్టి మనువు ఏం చెప్పాడో, విశుద్ధ మనుస్మృతిలో మూల శ్లోకాలు ఏంటో, వాటి అసలైన భావార్థాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం రేపటి నుంచి మొదలెడదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఓం స్వస్తి.